హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే నేను దేవుడి ప్రసాదం లాంటి పులిహోరను అయితే చేసి చూపించబోతున్నానండి. దానికోసం అయితే నేను కొన్ని చలపలుకులు, శనగపప్పు, అల్లము, ఇంకా పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. చింతపండు మగ్గు కూడా పిడిచిపెట్టుకున్నానండి. ఇంకొచ్చేసి ఒక కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి అందులో కొన్ని పల్లీలను అయితే వేసాను. అవి వేగిన తర్వాత శనగపప్పును వేసుకోవాలి. ఇవి కొంచెం పచ్చి పల్లీలు, కొద్దిసేపు టైం పట్టింది. ఇంకొచ్చేసి అందులోనే పొట్టు మినపప్పును వేసుకున్నానండి. తర్వాత వచ్చి ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇంకా ఇవి కొద్దిగా వేగిన తర్వాత అయితే కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇలా వేగిన తర్వాత కట్ చేసుకున్న అల్లము, ఇంకా కట్ చేసుకుని ఉంచుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇవైతే పచ్చివాసన పోయినంత వరకు కొద్దిసేపు అయితే మనం వేపుకుంటే బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత అయితే కొద్దిసేపు వేపానండి. అలాగా ఇక్కడ కొంచెం లేదు. ఇంక ఇప్పుడైతే ముందుగా పిడుచుకున్న చింతపండు మగ్గు ఉంది కదండి, ఆ మగ్గును కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే అయితే డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. మనము గుళ్ళో తింటాం కదా పులిహోర, అలాగే వస్తుంది. వీటితో పాటు నేనైతే ఇందులోనే పసుపు వేసాను. అన్న అన్నంలో పసుపు వేయలేదు, ఈ పోపులోనే పసుపు వేసాను. ఇంకా సాల్ట్ కూడా ఇందులోనే వేస్తానండి, ఎందుకంటే ఇవన్నీ ఇందులోనే ఉంటే మనం కలిపేటప్పుడు విడివిడిగా వేయాల్సిన పని ఉండదు. ఇంకా వచ్చి సాల్ట్ కూడా వేసుకున్నాను. తర్వాత మొత్తం అన్నం సరిపడా కొంచెం తగ్గించే వేసుకోండి, ఎందుకంటే మనం కలిపేటప్పుడు సరిపోకపోతే అప్పుడు కూడా వేసుకోవచ్చు మళ్ళా. ఇంకా మనం ఎప్పుడైనా స్టోర్ చేసుకోవాలి పులిహోర కోసము అని అంటే ఇలా వేసి దీన్ని అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇంకొంచెం చింతపండు మగ్గు కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఎందుకంటే పులుపు కారం అనేది వాళ్ళ ఇష్ట ప్రకారంగా వాళ్ళు వేసుకుంటేనే వాళ్ళకి టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా ఉడికేసుకున్న అన్నాన్ని అయితే ఇది ఇలాగ అయిన తర్వాత కొద్దిసేపు చల్లారిన తర్వాత ఈ ఉడికేసుకున్న అన్నాన్ని నేను అందులో అయితే వేసుకున్నానండి. ఇగోండి, ఇది మనం ఇలా స్టోర్ చేసుకోవచ్చు, మనకి ఎప్పుడైనా కావాలంటే కూడా వాడుకోవచ్చు. ఇంకా ఇగోండి అన్నము మొత్తం అయితే అందులో వేసుకున్నాను. వేసుకొని పులిహోర అనేది మనం ఎంత ఎక్కువ కలిపితే అది అంత టేస్ట్ వస్తుందండి. నేనైతే ఈ పులిహోర కోసం వేరే పులిహోర పౌడర్ కూడా చేసి ఉంచుకుంటానండి. అది మెయిన్ టేస్ట్ వస్తుంది పులిహోరకి. నిజంగా ఇదైతే మనం గుడిలో తిన్న ప్రసాదం లాగే ఉంటుంది. ప్రసాదం చూడండి హెవీగా తినలేం కదా, ఇది కూడా అంతే, అంత హెవీగా అయితే తినలేము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంక ఇది ఇలాగ మొత్తం అదంతా కలిసేటట్టు కలుపుకున్నాను.
సాల్ట్ సరిపోలేదని మరి కొద్దిగా వేసుకున్నానండి. ఇప్పుడు వచ్చి ఈ పొడి అయితే నేను పులిహోర కోసం చేసి పెట్టుకుంటాను ఎప్పుడూను. మీకు ఎవరికైనా ఇలాంటి పొడి కావాలంటే కామెంట్ చేయండి, నేను తయారు చేసి చూపిస్తాను. ఇంకా ఆ పులిహోరలో ఆ పొడి వేసిన తర్వాత ఇంకా స్మెల్ అయితే అడగనవసరం లేదు, చాలా మంచి స్మెల్ వచ్చింది. పులిహోర కూడా అంత స్మెల్ వచ్చిందో పులిహోర కూడా అంతే టేస్ట్ వచ్చిందండి. మీ దగ్గర ఎవరి దగ్గరైనా నెయ్యి ఉంటే ఇక్కడ వేసుకోండి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Please like my video. Video చూసైతే వెళ్ళిపోవద్దు, ఒక లైక్ ఇవ్వండి. Thank you very much.